హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ త్రీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఓయ్ అమ్మాడి, నీ పేరేంటి అని అడిగాడు యువన్. యువన్ వాడిని కొడుతున్న తీరుకి ప్రసీద చాలా భయపడిపోయింది. అలా భయపడుతూనే బెదురు కళ్ళతో చుట్టూ చూస్తూ ఉంది వాళ్ళ నాన్న కోసం. అమ్మాడి నిన్నే, నీ పేరేంటి? అప్పుడే సుబ్రహ్మణ్యం గారు ప్రసీద దగ్గరికి వచ్చి అమ్మ ప్రసీద అని ప్రసీదని పట్టుకున్నారు. నాన్న మనం వెళ్దాం పదా అంది ప్రసీద ఆ గొడవ చూసి భయపడి. పదమ్మా వెళ్దాం అన్నారు ఆయన కూడా. ఓయ్ అమ్మాడి ఆగు అని యువన్ కొడుతున్న వాడిని యువన్ మనుషుల వైపు విసిరి యువన్ ఫాస్ట్గా ప్రసీద ముందుకి వెళ్ళాడు. అమ్మాడి నీ పేరు ప్రసీద? హా? చాలా బాగుంది ప్రసీద్ నీ పేరు అంటూ ఊరికి కొత్త అన్నాడు. నీకెందుకు అన్నారు సుబ్రహ్మణ్యం గారు కోపంగా కూతురుతో యువన్ మాట్లాడుతున్నాడు అని. నువ్వెవరు అంటూ ప్రసి మీ నాన్న? అయితే మనకి మామ అవుతాడు అన్నాడు యువన్. రేయ్ నేను నీకు మామ అవ్వడం ఏంట్రా రౌడీగా, పిచ్చి పిచ్చి కూతలు కోస్తే చంపేస్తా ఇక్కడే అన్నారు సుబ్రహ్మణ్యం గారు కోపంగా. మామ నీకంత సీన్ లేదు అన్న సంగతి నాకు చాలా బాగా తెలుసు, కానీ నన్ను తక్కువ అంచనా వేయకు. ఈ ఊర్లో నా పేరు ఎక్కడైనా అడుగు చెప్తారు నా గురించి. కానీ నీ కూతురు నాకు భలే నచ్చేసింది మామ. నీ కూతురు నాకు కావాలి మామ, ఇక తను నాదే, మీరు ఫిక్స్ అయిపోండి అన్నాడు యువన్ నవ్వుతూ. రేయ్ ఏం కూసావురా అంటూ సుబ్రహ్మణ్యం గారు యువన్ మీదకి వెళ్ళబోయారు. కానీ ప్రసీద వాళ్ళ నాన్న చేయి పట్టుకొని ఆపి, నాన్న నాకు ఇక్కడ భయంగా ఉంది, ముందు మనం ఇంటికి వెళ్దాం పదండి అంది. రౌడీ నాయాల, ఇంకోసారి నా కంటికి కనబడితే నిన్నేం చేస్తానో నాకే తెలియదురా అంటూ యువన్కి వార్నింగ్ ఇచ్చి కూతుర్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు సుబ్రహ్మణ్యం గారు. కానీ మన యువన్ బాబు సుబ్రహ్మణ్యం గారి వార్నింగ్ని ఖాతరు చేయకుండా ప్రసీదనే తలుచుకుంటూ ఉన్నాడు, ఆమె అమాయకమైన మొహాన్ని గుర్తు చేసుకుంటూ. వావ్ అమ్మాడి, ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా? ఎవరి వైపు కన్నెత్తి చూడని ఈ యువన్ గాడు నీకు మాత్రం ప పడిపోయాడురా. I లవ్ యూ అమ్మాడి అని అరిచాడు.
ప్రసీద స్కూటీ మీద వెళ్తూ యువన్ లవ్ యూ అమ్మాడి అని అరవడం విని యువన్ని చూసి యువన్ తననే చూస్తున్నాడని తెలిసి తడబాటుగా తల తిప్పుకుంది. ప్రసీద తడబాటుకి ఒక రకమైన నవ్వొచ్చి చేరింది యువన్ పెదాలపైన. అన్నా ఎవరే ఆ అమ్మాయి అంటూ వచ్చాడు బద్రి యువన్ దగ్గరికి. మీ వదినరా అంటూ యువన్ బద్రి భుజం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు. ఏంటన్నా వదినా? నువ్వొక అమ్మాయిని ప్రేమిస్తున్నావా అని షాక్ అయ్యాడు బద్రి. అంటే ఏంట్రా నేను అమ్మాయిలను ప్రేమించడానికి పనికిరానా అన్నాడు యువన్ కోపంగా. అయ్యో నా ఉద్దేశం అలా కాదన్నా, నువ్వు అమ్మాయిల జోలికి వెళ్ళవు కదా, మరి ఈ అమ్మాయిని చూసి చూడగానే వదిన అని చెప్పేస్తున్నావు కదా, అందుకే అడిగానన్నా అన్నాడు బద్రి. మనకి ఇప్పటి వరకు ఏ అమ్మాయి నచ్చలేదు కానీ ఈ అమ్మాయి మాత్రం చూడగానే నా గుండెని కొల్లగొట్టేసిందిరా బద్రి. పైగా నా గుండెల్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంది. అక్కడి నుండి వెళ్ళనంటుంది. చంపేసిందిరా, చాలా చాలా నచ్చేసింది నాకు అని ఒక ట్రాన్స్లో చెప్తూ ఉన్నాడు యువన్. నీకు నచ్చిందంటే ఇక తనే నా వదిన అని నేను ఫిక్స్ అయిపోయానన్నయ్య అన్నాడు బద్రి హుషారుగా. మామూలు ఫిక్స్ కాదురా, సూపర్ ఫిక్స్ అయిపో, ఆరు నూరైనా తనే మీ వదిన. ప్రసీద యువన్ ఈ యువన్ గాడిని పడగొట్టేశావు పో అంటూ అతడి గుండెపై రుద్దుకుంటూ అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు తన మనుషుల్ని తీసుకొని ఆ కొట్టిన వాడిని హాస్పిటల్లో పడేసి. పాపం మన యువన్ బాబు వాడిని ఎందుకు కొడుతూ ఉన్నాడు అంటే, వాడి అమ్మా నాన్న ఇద్దరూ వయసుకు వచ్చి ముసలాళ్ళయ్యారు అని వాళ్ళ పేరు మీద ఉన్న ఆస్తులన్నీ రాయించుకొని వాళ్ళని రోడ్డు మీద పడేసి వాడు మాత్రం పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా బతుకుతూ వీళ్ళ గురించే పట్టించుకోవడం మానేశాడు. పాపం మా తల్లిదండ్రులు మళ్ళీ వాడింటికి వెళ్తే కూడా వాళ్ళిద్దరినీ కొట్టి బయటకి నెట్టాడు. అందుకే వాడికి యువన్ అతడి స్టైల్లో కోటింగ్ ఇచ్చి పడేశాడు, మళ్ళీ ఇంకోసారి వాడు ఇలాంటి పని చేయకుండా. ఇక మన హీరో బాబు విషయానికి వస్తే యువన్ ఒక అనాథ. అతడి చిన్నప్పుడే తల్లి తండ్రి చనిపోవడంతో ఎవరో తెలిసిన వాళ్ళు అతడిని అనాథ ఆశ్రమంలో చేర్పించారు. ఇంటర్ వరకు అదే అనాథాశ్రమంలో ఉండే చదువుకున్నాడు. ఆ తర్వాత అక్కడి నుండి డిగ్రీ చేస్తూ ఇక అక్కడ ఉండాలి అనిపించక బయటికి వచ్చి రూమ్ తీసుకొని అతడి చదువు కొనసాగించాడు. కానీ అతడికి డబ్బు చాలా ఇబ్బంది అయ్యేది. ఒకవైపు పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇంకోవైపు కాలేజ్కి వెళ్ళడం చాలా ఇబ్బందిగా అనిపించేది. పైగా అతడికి ఇది మంచి, ఇది చెడు అని చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు.
అలా అతడు జాబ్ చేస్తున్న దగ్గర ఇంకొక వ్యక్తితో గొడవ అవ్వడంతో అసలే మన యువన్ బాబుకి కోపం ఎక్కువగా ఉండడంతో వాడిని మక్కెలిరగతంతాడు. యువన్ ఆ టైంలో బార్లో పనిచేసేవాడు. అదే టైంలో అక్కడ పనిచేస్తున్న ఇంకో వ్యక్తి యువన్ని కాస్త దుర్భాషలాడడంతో మనోడికి తిక్కరేగి వాడిని రక్తం వచ్చేలా కొడతాడు. అదంతా కూడా అక్కడికి వచ్చిన ఒక అరవై ఏళ్ళ పెద్ద ఆయన చూస్తూ ఉంటాడు. అతడు యువన్ని చూసి అతడి దగ్గరికి వెళ్ళి నీ పేరు అని అడుగుతాడు డైరెక్ట్గా. యువన్ ఆ పెద్ద ఆయనని చూసి నీకెందుకు అంటాడు కేర్లెస్గా. హ, ఉడుకు రక్తం ఇప్పుడు అలానే ఉంటుంది. నువ్వు నాకు చాలా నచ్చావు, నీ దూకుడు కూడా నచ్చింది, ఏం చేస్తూ ఉంటావు అని అడిగాడు ఆయన. కళ్ళు కనబడడం లేదా, ఇక్కడ పని చేస్తున్నా అన్నాడు యువన్. అది సరే, ఏమైనా చదువుకున్నావా లేక ఈ పనే చేస్తున్నావా? డిగ్రీ అయ్యింది, ఇదిగో ఇప్పుడు ఈ పని చేస్తున్నా బతకడానికి అని చెప్పాడు యువన్. నా దగ్గర పనుంది, ఇస్తాను, చేస్తావా అని అడిగాడు ఆ పెద్ద ఆయన. ఏం పని? ఇప్పుడు నువ్వు వాడిని కొట్టావు కదా, అదే పని. నేను ఎవరిని చూపించి వాడిని కొట్టమంటే కొట్టాలి, చంపమంటే చంపాలి. నువ్వు అలా చేస్తే నువ్వు కలలో కూడా చూడనంత డబ్బు వస్తుంది అని చెప్పాడు ఆయన. దాంతో కాసేపు ఆలోచించాడు యువన్. ఇప్పుడు పనిచేస్తున్న డబ్బులు ఇల్లు రెంట్కి, ఛార్జీలు వాటికే సరిపోతూ ఉన్నాయి. అవి చాలక ఒకరోజు అతడు పస్తులున్న రోజులు కూడా చాలానే ఉన్నాయి. అదేదో ఈయన చెప్పేది చేస్తే మనకు కూడా డబ్బులు మిగులుతాయి కదా అని ఆయన చెప్పిన దానికి ఓకే అన్నాడు యువన్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.